వేదికను అలంకరించిన సరస్వతీమూర్తులందరికీ వందనాలు. సామాన్యంగా వేదార్థం, వేదములు అనేటువంటివి ఏం చేస్తున్నాయంటే యజ్ఞములు చేయమని చెబుతున్నాయి. ఆ యజ్ఞములు కాలానుగుణంగా చేయమని చెబుతున్నాయి. ఆ కాలాన్ని నిర్దేశం చేసేది జ్యోతిష్ శాస్త్రం. చిత్రం ఏమంటే అనాదిగా ఎన్ని శాస్త్రాలున్నా ఆ శాస్త్రాలన్నీ వాడకంలోంచి తగ్గిపోతూ వస్తున్నాయి. ఉదాహరణకు వ్యాకరణం ఉందనుకోండి, అది వేదాంగమే కానీ ప్రస్తుతము దాన్ని ఉపయోగించే వాళ్ళు తక్కువైపోయారు అలాగా. కానీ జ్యోతిష్ శాస్త్రం మాత్రం మార్గనిర్దేశం చేస్తూ ధర్మాచరణకు మార్గాన్ని అందిస్తూ ఉన్నందువలన అది కొనసాగుతుంది, విస్తరిస్తూ ఉంది. ఉదాహరణకి వైద్య జ్యోతిషంలో 150 గ్రంథాలు వచ్చాయి లాగా అన్నమాట. అలాగా మనకు ఈ విస్తారం అనేటువంటి దాంతో పాటుగా జీవనస్రవంతిలో కలిసిపోతూ వస్తుంది. అయితే ఇక్కడ మనం ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఏమిటంటే ప్రతి నిత్యము వ్యక్తి మంచినీళ్లు తాగినా, అన్నం తిన్నా, మాట్లాడినా, నడిచినా ఏం చేస్తున్నాడు అంటే పాపాలు చేస్తున్నాడు, జీవహింస చేస్తున్నాడు. దాంతో వ్యక్తి వృద్ధుడయ్యే కొద్దీ చింతాక్రాంతుడు అవుతున్నాడు. వృద్ధస్తావతు చింతాసక్త శంకరులు వారు చెప్పారు. కాబట్టి మనం ఆ పాపం నుంచి విడిపడాలి అంటే తక్కువ సమయంలో ఎక్కువ పుణ్యాన్ని ఆర్జించే సమయాలను గుర్తించాలి. దానికి ఆధారం పంచాంగం. ఆ విధంగా మానవ జీవనాన్ని ఆనందమయం చేయడానికి ఉపకరించేటువంటి పంచాంగ రచనలో కృషి చేస్తూ ఉన్నటువంటి, చేసినటువంటి వారిని ఇక్కడ మనం సన్మానించుకోవడం ధర్మానికి సన్మానం చేసుకోవడం లాంటిది. అయితే నేను పంచాంగ కర్తలను, ఇంకా ఇంకా ఎవరెవరే పంచాంగకర్తలున్నారో వాళ్ళందరినీ కూడా కోరేటువంటి ఒకే ఒక్క విషయం ఏమిటంటే, ఒక పంచాంగంలో ఇలా ఉంది, ఇంకో పంచాంగంలో ఇలా ఉందని సామాన్యుడు ఇబ్బంది పడకుండా ఉండడం కోసం తమ పంచాంగం ముఖ్యంగా ఏంటంటే మన శంకరమంచి వారిలో ఉన్న ప్రత్యేకత, ఏ విషయాన్ని చెప్పినా శ్లోకం చెప్పి పాఠం చెప్పడం అలవాటు, ప్రమాణం చెప్పి చేయడం అలవాటు. అందుకని ఆ ప్రమాణము దాని అర్థము వివరిస్తూ మనం ఆచరించదగినటువంటి ఈ పంచాంగాన్ని ఎందుకు ఆచరించాలి అనేటువంటి దాన్ని మనం ఆ పంచాంగంలోనే సామాన్య జనుడికి అర్థమయ్యేలా చేస్తే అప్పుడు సామాన్య జనులు ఎందుకు చెబుతున్నానంటే ఈ మాట, ఈ పంచాంగం అలాగా ఆ పంచాంగం అలా చెబుతోంది, ఏది ఆచరించక్కర్లేదు అనే దానికి తయారవుతోంది సమాజం.
అందుకని అలా కాకుండా ఉండడం కోసం ఆ ప్రమాణాన్ని ప్రత్యేకించి ఏ పర్వదినం రోజున ఏం చేయాలో తెలియకుండా కూడా చాలామంది ఉన్నారు. ఉదాహరణకి ప్రదోషం రాస్తారు పంచాంగంలో, కానీ ప్రదోషంలో ఏం చెయ్యాలి, అలాగనే వ్యతిపాత ఏం చెయ్యాలి, వైధృతి ఏం చెయ్యాలి, అవి కూడా కొంత వివరణ ఇస్తే సామాన్య జనులు పంచాంగాన్ని ఉపయోగించుకోగలుగుతారు. అప్పుడు ధర్మాచరణ ఇంకా పెరుగుతుందని ప్రార్థిస్తూ పంచాంగాన్ని సామాన్య జనులకు అర్థమయ్యే రీతిలో, ఆచరించడానికి ఉపయోగించే రీతిలో చేస్తే పంచాంగం సమాజానికి దగ్గరగా పెడుతుంది. అది చేయాల్సిందిగా పంచాంగాన్ని రచించేటువంటి వారందరినీ కోరుతున్నాను. ఈ సందర్భంగా మన శంకరమంచి వారిని, అలాగే ఆస్థాన విద్వాంసులు వారిని సన్మానించుకోవడం అనేటువంటిది వేదికకే చాలా అలంకారంగా ఉంది. దీనికి అంతకీ మూల పురుషులు ఎవరు అంటే దర్శనం వారు. వారి యొక్క సుదర్శనం అంటే మంచి దర్శనం అన్నమాట. అందుకని వారి యొక్క చూపు ఎవరిని సన్మానించినట్లయితే సమాజానికి ఉపయోగపడుతుందో ఆయనకి తెలుసు కాబట్టి వారు ఆ విధంగా చేస్తున్నారు. వారి యొక్క జ్ఞాన దృష్టికి నమస్సులు అర్పిస్తూ నమస్కారం.